భారీ వర్షాలు విజయవాడను అతలాకుతలం చేశాయి. విజయవాడ చరిత్రలో ఎప్పుడూ చూడని వర్షం కురిసిందని అధికారులు చెప్తున్నారు. కృష్ణానది చరిత్రలోనే ఇలాంటి వరద ఉధృతిని ఎప్పుడూ చూడలేదని విజయవాడ వాసులు చెప్తున్నారు. భారీ వర్షాల కారణంగా విజయవాడ మొత్తం కూడా జలమయంగా మారింది. భారీ వర్షాల కారణంగా ప్రజలు ఎన్నో అవస్థలు పడుతున్నారు. మరికొందరికి తాగడానికి నీరు కూడా దొరకని పరిస్థితి. ప్రభుత్వం అందిస్తున్న సాయం అన్ని ప్రాంతాలకు చేరడం లేదు. వరద బాధితులకు ప్రభుత్వం ఆహారం, పాలు, నీళ్లు అందిస్తున్నా క్షేత్రస్థాయిలో కొందరు వాటిని సొమ్ము చేసుకుంటున్నారన్న విమర్శలు వస్తున్నాయి. అయితే గతంలో ఇంతకన్నా ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు కూడా విజయవాడకు ఏం కాలేదు. కానీ ఇప్పుడు ఒక్కరోజు కురిసిన వర్షానికి పెద్ద ఎత్తున వరద నీరు చేరడంతో పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అమరావతిని కాపాడడానికే విజయవాడను ముంచేశారనే విమర్శలు తెర మీదకొస్తున్నాయి. వరద నీరు అమరావతికి చేరితే రాజధానిపై అనుమానాలు వస్తాయని ఈ దారుణానికి పాల్పడినట్టు తెలుస్తోంది. అమరావతి మీదుగా రావాల్సిన వాటర్ను వెలగలేరు మీద నుంచి మళ్లించడంతో ఆ వరద నీరు విజయవాడను ముంచింది. ఇదే విషయాన్ని జగన్ సైతం చెప్పడం జరిగింది. చంద్రబాబు ఇల్లు ఎక్కడ మునుగుతుందో అని కౌలూరు దగ్గర హెడ్ రెగ్యులేటర్ గేట్లు ఎత్తారు అధికారులు. దీంతో వరదలు విజయవాడను ముంచెత్తాయి. ఇక్కడ విశేషం ఏంటంటే బుడమేరు వాగుకి అసలు గేట్లు లేవని చంద్రబాబు చెప్పడం చాలా విడ్డూరంగా అనిపించింది. ఇంత అవగాహన లేకుండా ఆయన మాట్లాడడం నిజంగా సిగ్గుచేటని విజయవాడ వాసులు చెప్తున్నారు. పదకొండు గేట్లను ఎత్తామని నీటిపారుదల శాఖ ఇంజనీర్ సతీష్ చెబుతుంటే అసలు గేట్లు లేవని చంద్రబాబు చెప్పడం సంచలనంగా మారింది. తన ఇంటిని అమరావతిని కాపాడుకోవడానికి చంద్రబాబు చేసిన ఈ పనికి నేడు విజయవాడ మొత్తం కూడా జలమయంగా మారేలా చేసింది. మరి దీనిపై చంద్రబాబు ప్రభుత్వం ఎలా వివరణ ఇస్తుందో చూడాలి.